34లో 27 పోతే ఎంత లెక్క ఏంటి? 27 ఇంచులు. ఇదిగో వీడికి వచ్చింది. అంటే బెల్ట్ ఎంత ఉంది? ఇంత వచ్చింది. బెల్ట్ ఎంత వచ్చింది అంటే చూడు ఎంత వచ్చింది? 8 ఇంచులు. 8 ఇంచులు అంటే మనం కుట్లకు మర్చుకుంటాం కదా, మర్చుకున్నప్పుడు తగ్గిపోతుంది అన్నమాట. 6 ఇంచులు వస్తుంది. 2 ఇంచెస్ మడచడానికి పోతుంది. పైన డోరీ కానీ ఎలాస్టిక్ కానీ పెడతాం కదా, ఆ ఎలాస్టిక్ పెట్టడానికి 2 ఇంచెస్ పోతుంది, ఇది తగ్గిపోతుంది అనమాట. తర్వాత ఇది మనం ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చు, ఇంత వద్దనుకుంటే మనం కొంచెం తగ్గించుకోవచ్చు. కానీ సేమ్ ఇంతనే పెట్టుకోకూడదు, లూజ్ రాదు మనం కూర్చునేటప్పుడు లేచేటప్పుడు. ఇట్లుంది కదా. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలా? సీటు 11.5, 11.5, 11.25 వచ్చింది. ఒక ముక్కాలు ఇంచు కలుపుకొని పై కుట్లకి కింది కుట్లకి 12 ఇంచులు పెట్టుకోవాలి. సీటు 12 ఇంచులు అంటే ఈ నుంచి వస్తుంది, ఈ నుంచి ఇడికి 12 ఇంచులు. ఇట్లా 12 ఇంచులు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము? కరెక్ట్ ఈడికే. తర్వాత ఈ ఈడికి పెట్టుకున్నాం కదా 12 ఇంచులు. ఇంకా కావాలనుకుంటే మనం పిల్లలు కొంచెం లా ఉంటే ఇంకా ఒక ఇంచు 2 ఇంచులు పెంచుకోవచ్చు. కానీ నేను తగ్గించుకోకూడదు. తగ్గించుకుంటే ఏమైతే టైట్ అయిపోతుంది. పెంచుకున్నప్పుడు ఒకవేళ పెద్దగా అయినా కూడా లోపలికి కుట్టేసుకుంటే తగ్గిపోతుంది. తర్వాత కింద వచ్చేసి ఈ నుంచి ఈడికి మినిమం 6 ఇంచెస్ అమ్మా, పిల్లలకు సరిపోతుంది, పెద్దలకు కూడా సరిపోతుంది, కరెక్ట్ అవుతుంది. కావాలనుకుంటే మనం కొంచెం ఎక్స్ట్రా పెంచుకోవచ్చు. ఇప్పుడు కుట్లకు అనేసి ఒక ఇంచు పెంచుకున్న తర్వాత ఇట్లా జరుగుతుంది. పెంచుకున్న తర్వాత ఇప్పుడు కరువు స్కేల్ ఉంటే కనుక గీసుకోవాలి, లేదనుకో టేప్ పెట్టుకొని ఇట్లా గీయచ్చు, అంతే. ఇప్పుడు మన దగ్గర కరువు స్కేల్ లేదు కాబట్టి ఇట్లా క్రాక్ ఇక్కడ కొంచెం షేప్ ఇవ్వాలి మనం. పూర్తిగా స్ట్రైట్ ఉంటే ఇట్లా కాళ్ళు పిల్లలు దూరం అన్నప్పుడు టైట్ అవుతుంది, టైట్ అయి కుట్లు ఊడిపోతాయి, పట్టపటా అవుతాయి.
చిన్ని
ఇట్లా అన్నమాట. ఇట్లా కరువు పెట్టాలి. ఇప్పుడు మనం కట్ చేసేయాలి దీన్ని. ఇదంతా కట్ చేసేదే పేపర్ కటింగ్ చేసుకుంటే. క్లాత్ మీద అయితే కరెక్ట్ మార్కింగ్ చేసుకుని చేసుకోవాలి. ఇది ఇక్కడ బెల్ట్ వస్తుంది, ఇది ఇక్కడ వచ్చేసి కుచ్చులు వస్తాయమ్మా. కుచ్చులు వచ్చేటప్పటికి ఇది ఇక్కడ దగ్గరికి అయిపోతుంది. దగ్గరికి అయిపోయినప్పుడు మనకు ప్యాంట్ సరిగ్గా వస్తుంది. పైన మడిచి కుట్టేది అందరికీ తెలుసు, కుట్టే విధానం కుట్టేటప్పుడు చూపిస్తాయి.
తెలుసు.
ఇక్కడ మాత్రము ఇది ఇట్లా పెట్టుకొని కొంచెం బెల్లటి పట్టి వేసుకోవాలి. ఈ 34 ఇంచులకు కూడా ఇక్కడ కొంచెం మనం 2 ఇంచెస్ ఎక్కువ తీసుకున్నాం కదా, కింద వచ్చేసి ఒక ఇంచు ఎక్కువ తీసుకోవాలి కింద కుట్లకు. మళ్ళీ ఈ రెండు జాయిన్ చేసే దీని క్లాత్ కావాలి కదా ఈ భాగానికి, ఇక్కడ ఒక ఇంచు, ఇక్కడ ఒక ఇంచు, రెండు తీసేసుకుని ఇట్లా ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. అర్థమైందా?
అర్థమైంది.
అర్థం కాకుంటే మళ్ళీ మళ్ళీ అడగచ్చు.